ప్రస్తుత కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఆక్వా పరిశ్రమ చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటూ వెంటిలేటర్పై వెంటిలేటర్పై ఈ ఆక్వా సాగు కంటిన్యూషన్ సాగుతుండగా, ఈ మధ్యకాలంలో పవర్ బిల్లు, ఎస్పీఎల్ ఛార్జెస్ అని అయ్యని నానా రకాలుగా ఒత్తిడి చేసి అది ఎంతో కొంత ఆగిందనుకున్న టైంలో ఈ మధ్యకాలంలో ట్రంప్ అన్న అతను విదేశీ సుంకం అని చెప్పేసి మన ఆక్వా మీద వేయటం, మనకు ఉత్పత్తి అయ్యే పది లక్షల టన్నుల్లోని ఇంచుమించుగా థర్టీ పర్సెంట్ అంటే రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల టన్ను విదేశీ అమెరికా వెళ్ళటం వల్ల ఈ యొక్క ట్యాక్స్ పడ్డదన్న వంకతో మొత్తం పూర్తిగా వంద నుంచి ఉన్న పది లక్షల టన్ను ఎంత అయితే ప్రోడక్ట్ అవుతుందో ఆ ప్రోడక్ట్ మీద ప్రతిదానికి కూడా కేజీకి వచ్చి టన్నుకు వచ్చి ముప్పై నుంచి నలభై వేలు తగ్గించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏదైనా సరే ఒక కస్టమ్స్ అనేటువంటిది ఎత్తే ఇష్టం వచ్చిన వస్తువుని ఎవడైనా ఇష్టానుసారంగా తీసుకుంటాడు. ఆ ఇష్టమైన వస్తువు ఏదైతే ధర ఎక్కువ ఉందో ఆ ఎక్కువని ఆ కన్జ్యూమరే భరిస్తాడు. అందరికీ తెలుసున్న సత్యం. కానీ మాకున్న దౌర్భాగ్యం ఏంటో తెలియదు కానీ వీళ్ళకి కస్టమ్స్ అమెరికా వాళ్ళు కస్టమ్స్ ఎటువంటి అది రైతు నుంచి తగ్గించి కొంటామని అంటమేంటో ఈ వేళకే మేము రైతులంటే కొద్ది అజ్ఞానులు, ఖచ్చితంగా జ్ఞానం లేనోడు ఇందులో ఉంటాడు, అంత తెలివైన వాళ్ళు అయితే కాదు. ఏదో అలాగే వెళ్తుంది కాబట్టే రైతే వెన్నుముక అని ప్రభుత్వం చెప్పినప్పటికీ రైతు వల్లే ప్రభుత్వాలు నిలబడతాయనేటప్పటికీ రైతులో ఒక యూనిటీ సిస్టమ్ ఉండదు కాబట్టే రైతు మీద ఎక్కి స్వారీ చేసేటట్టు ఈ ప్రభుత్వాలు ఉంటున్నాయి. అదే పరిస్థితి కొనసాగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన దానికి ట్రంప్ విషయంలో ప్రస్తుతానికి మాత్రం మేము చెప్పేది గత మూడు రోజులుగా ఆక్వా చేసే ప్రతి రైతు బీపీ వచ్చినోడు బీపీ రేజ్ అయింది, హార్ట్ అటాక్ ఉన్నవాడు కొంచెం సిక్ అయ్యే పరిస్థితులు కూడా వచ్చినాయి కౌంట్లు ఉన్నవాళ్ళు. అది ఎందుకు వచ్చిందంటే అతను ఎక్కడో ట్యాక్స్ ట్యాక్సీ కస్టమ్స్ వేయటం వీళ్ళు అసలు ఖరీదులే చెయ్యం, మాకు ఖరీదులు లేవు, అసలు ఏ విధమైన ఖరీదులు మేము చేయలేం ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అని చెప్పేసి ఎక్కడ కొనొద్దు అన్నారు, బళ్ళు పెట్టొద్దు అన్నారు అనేటప్పటికీ రైతు చాలా ఆందోళనకు గురయ్యే పరిస్థితి వచ్చింది. దీని మీద ప్రభుత్వాన్ని కానీ మన ఏదైతే ఉన్నారో ప్రభుత్వం కానీ శాఖ మార్చులు మన ఎవరో కింజవరపు అచ్చెన్నాయుడు గారు కానీ ఏపీ సడా ఏపీ సడా చైర్మన్ రామణ రామ రమణ ఆనం రమణ రమణమూర్తిని కానీ మేము మాట్లాడేది ఏంటంటే కనీసం ఫిషరీ డిపార్ట్మెంట్ ఫిషరీస్ కమిషనర్ కానీ ఫిషరీస్ జేడీ ఇది స్టేట్ డైరెక్టర్ కానీ ఎవరైనా సరే, లేకపోతే ఎక్స్పోర్టర్స్ నుంచి కానీ ఎక్స్పోర్టర్ యూనియన్ నుంచి కానీ ఎవరైనా ఎదరికొచ్చి మీరు అధైర్యపడద్దు, ఇది ప్రభుత్వాలతో మాట్లాడుతున్నాం, ఖచ్చితంగా ఇది సస్టైన్ అవుద్ది, ఎవరు అధైర్యపడద్దు, మీరు అధైర్యపడి పార్సిల్ హార్వెస్ట్ చేయొద్దు, ఇబ్బంది ఉన్నాయే పట్టండి, మిగిలి ఉన్నాయి అలా ఉంచండి, కంగారు పడొద్దని మాత్రం ఈవేళ వరకు ఏ అధికారి కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఒక మినిస్ట్రీ కానీ ఏపీ సెడా చైర్మన్ కానీ ఎవ్వరూ కూడా ఎక్స్పోర్టర్స్ కానీ ఎవ్వరూ కూడా ఒక ప్రెస్ నోట్ కానీ ఎలక్ట్రా ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ఒక ప్రింట్ మీడియా ద్వారా కానీ ఒక రైతులను ఉత్తేజపరిచే ఒక మెసేజ్ ఇవ్వకపోవటం చాలా బాధాకరం అని చెప్పేసి మాత్రం ఈ ముఖంగా చెప్పడం జరుగుతుంది. తర్వాత రానున్న రోజుల్లో ఇదే పరిస్థితి కలిగితే జస్ట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ట్రంప్ అనేటువంటిది ఒక వంక చూపించారు తప్ప గత ఏపీ సాడా చైర్మన్ గారు కింజవరపు మా శాఖ మంత్రులైన అచ్చెన్నాయుడు గారు ఒక్కసారి సంవత్సరానికి పన్నెండు నెలలు పన్నెండు నెలలు ఇప్పుడు మనం ఉన్నది ఏప్రిల్ నెలలో ఉన్నాం. ఈ ఏప్రిల్ నెల గత సంవత్సరం ఏప్రిల్ నెల గత సంవత్సరం ఏప్రిల్ నెల కూడా మీరు ఒక్కసారి రేటు పర్సూ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే జనవరిలో వేసింది ప్రతిదీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈల్డింగ్ వస్తుంది మాకు. ఈ టైంలో ఖచ్చితంగా కల్చర్ వస్తుంది కాబట్టి ఈ ట్రంప్ అన్న ట్యాక్స్ అన్న విధానం లేకపోయినప్పటికీ కూడా ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఎప్పుడు కూడా ఈ టైంలో తగ్గించడం అనేటువంటిది ఎక్స్పోర్ట్లకు ఆనవాయితీ. అది ప్రస్తుతానికి ఏంటంటే ఒక వంకగా ట్రంప్ను మాత్రం చూపించారు. ఇదే విధానం కాకుండా లోగడ క్రిస్మస్ వచ్చింది, వారం రోజుల ముందు ఒక ఇరవై రూపాయలు తీస్తారు. అలాగే సంక్రాంతి వచ్చింది, వారం రోజుల ముందు ఒక ఇరవై తీస్తారు. అలాగే ఉగాది వచ్చింది, వారం రోజుల ముందు ఒక ఇరవై తీస్తారు. ఈ విధానంగా పండగ ముందు వారం పది రోజుల్లో మీరు ఈ విధంగా చేయడం వల్ల రైతుకి ఎవరైతే డీలర్ బైబ్యాక్ సిస్టమ్ ఉందో రేపు పది రూపాయలు తగ్గిపోతుంది, ఇరవై రూపాయలు తగ్గిపోతుందంటే పంటకాలం పూర్తి అవ్వకుండానే ఆక్వా చెరువులు పట్టే పరిస్థితి దౌర్భాగ్యం జరుగుతుందంటే కేవలం వీళ్ళు ఒక మెసేజ్ ఇవ్వకపోవడం వల్ల. మనకి పండగలు వచ్చినప్పుడు ఇవి వచ్చినప్పుడు కామన్గా జరిగే సిస్టమ్ ఏమో, కానీ ఇదేంటంటే ఇవన్నీ బాగా చెప్తున్న ప్రభుత్వం రాత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము central government minister of commerce తోటి వాళ్ళతో సెంట్రల్ మినిస్టర్ అయ్యి మాట్లాడామని చెప్తున్నారు. పురంధరేశ్వరి గారు చెప్పారు, ఈ నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడని ఇదంతా అభినందనీయం, మీకు కాదనను. కానీ ఇదొక ఎత్తు అయితే ముప్పై రూపాయలు మాకు తగ్గించింది ఒక ఎత్తు అయితే ప్రస్తుతానికి లోగడ బడ్జెట్లో మీరు కస్టమ్స్ సంబంధించింది మేతలో కలిపి ప్రతి కాంపౌండ్ మీద కాంపోజిషన్లో ఉన్న ప్రతి వస్తువు మీద మీరు కస్టమ్స్ లేపేశారు. ఇంపోర్టెడ్కి సంబంధించిన మేత మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నది ఫైవ్ పర్సెంట్ చేశారు. అలాగే ఇవన్నీ తగ్గించినప్పుడు కూడా ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళు తగ్గించలేదు. ఎంత దారుణమైన విషయం ఒకసారి ఆలోచించుకోవాలి. దీని మీద ఖచ్చితంగా గవర్నమెంట్ మానిటరింగ్ చేయాలని మాత్రం అడుగుతున్నాం. అదే కాకుండా లోగడ ఐదు సంవత్సరాల క్రితం ఎనభై ఏడు నుంచి తొంభై రూపాయలు సోయా అయ్యిందని చెప్పి దాన్ని వంకెట్టుకుని మాకు పదిహేను టన్నుకి పదిహేను నుంచి ఇరవై వేలు పెంచారు. సోయా తగ్గిందని చెప్పేసి మళ్ళీ మేము ఆ రోజున్న కమిషనర్ కన్నబాబు గారిని కొంతమందిని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మేము రేటు ఇంకా పెరిగిపోద్దామని చెప్పి మేము బల్క్ కొనుక్కున్నాం, ఆ బల్క్ అయిపోతుండగా చూస్తామని అన్నారు. బల్క్ అయిపోయి ఉండొచ్చు, కానీ అదే సోయా ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఇరవై మూడు రూపాయలు కూడా టచ్ చేసింది. ఇరవై మూడు రూపాయలు టచ్ చేసి మళ్ళీ నలభై ఐదు నలభై ఆరు ఇక్కడ ఆడుకున్న ఈవేళ కూడా సోయా బాబత్ పెంచిన ఇరవై వేల రూపాయలు టన్నుకి ఇరవై వేలలో కూడా ఒక్క రూపాయి కూడా తగ్గించకపోవడం చాలా దారుణమైన విషయం. మనం ఇప్పుడు కూడా రైతు రైతు సోదరులారా మీరు గ్రహించండి, ఎవరో ట్యాక్స్ పెంపారు వాళ్ళ పాతిక రూపాయలు ముప్పై రూపాయలు అంటే ఇమీడియట్గా ఆగమేఘాల మీద కూర్చుని వాళ్ళ కార్యక్రమం చేసి ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఒక స్టేజీ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. అయితే మనకొచ్చి మనకొచ్చి రాయితీ మనకొచ్చి మనకి ఏదైతే ఒత్తింపబడుతుందా ఒత్తింపబడి దాని గురించి ఈ వేళకి కూడా ప్రభుత్వం తరపున కానీ వాళ్ళు కానీ ఒక్క మాట కూడా మాటకుండా చోద్యం చూడటం ఇది చాలా బాధాకరం అని చెప్పేసి అన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ఇండియా లెవెల్లో ఎంతైనా మనకు పది లక్షల ఉత్పత్తి జరుగుతుందంటే దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఒక ఆంధ్రా నుంచే జరుగుతుంది. ఈ ఆంధ్రాలో ఈ నాలుగు మూడు జిల్లాల నుంచే మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ జరుగుతుంది. అందు గురించి ఇది మేజర్ పార్ట్గా ఉన్నాం కాబట్టి మీరు ముందడుగేసి ఖచ్చితంగా దీన్ని ఈ వ్యవస్థను సస్టైన్ చేస్తారని కోరుతున్నాం. ఓ ఏదైనా సరే ఏదైనా ఒక రంగం ఉందంటే మీరు ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు అడిగితే ఆ వేళ అక్కడ గవర్నమెంట్ రేట్ ఏ రేట్ గవర్నమెంట్ కూడా తక్కువ రేటుకి అది కట్టబెట్టి వాళ్ళకు రోడ్లు వేయించి పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కలిగించి వాటర్ కానీ అన్నీ చేసి మీరు ఒక కంపెనీ పెట్టడానికి మీరు ప్రోత్సాహం చేస్తారు. దానికి కొన్ని వందల కోట్లు అవుద్ది. కానీ వాళ్ళు ఇచ్చే జాబ్ ఎలివేషన్కి వచ్చేటప్పుడు ఒక ఐదు వందలు రెండు వందల మందికో జాబ్ ఇవ్వగలుగుతారు. కానీ మీ నుంచి ఏమీ ఆశించకుండా ఏది చేయకుండా స్వయంగా మా సొంత ఖర్చులతో మేమే చేసుకుని అన్నీ చేసి లక్షలాది రూపాయలు వెచ్చించి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మంది.